హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel HarshaJoshiSROfficial. ఈరోజు మన వీడియో వచ్చి కరకరలాడే కారం చెక్కలు అనమాట. కారం చెక్కలు మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ పండక్కి మీరు ఏ ఏ పిండి వంటలు వండుకున్నారో కూడా కమెంట్ చేయండి. నేనైతే కారం చెక్కలతో అయితే స్టార్ట్ చేశాను, ఇంకా చేయాలి, చేస్తాను తర్వాత. ఫస్ట్ వంటకం అయితే నేను చేసింది పండగకి కరకరలాడే కారం చెక్కలు. కారం చెక్కలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకైతే. మేము ఎక్కువగా తినే స్నాక్ వచ్చి కారం చెక్కలే అనమాట. బయట నుంచి ఎప్పుడు కావాలన్నా తెప్పించుకుంటాము, కానీ ఇంకా నేనైతే ఇంకా బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకని ఇంకా నేనైతే స్టార్ట్ చేస్తాను వంట చేయడం. ఇదిగోండి, టూ కేజీస్ పిండికి మనకి టూ హండ్రెడ్ పైనే అయినాయి అనమాట కారం చెక్కలు అయితే. యాక్చువల్గా వన్ కేజీకి చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా కొంచెం ఎక్కువే చేశాను. ఇలా అయితే ఒక డిమార్ట్లో వెళ్ళి ఇట్లా డబ్బాలు అయితే తెచ్చేసుకున్నాం అనమాట. ఇట్లా త్రీ పీస్ సెట్ డబ్బాలు ఇట్లా వచ్చినాయి ప్లాస్టిక్వి, టూ ఫార్టీ నైన్ రూపీస్కి డిమార్ట్లో. ఇంకా ఈ డబ్బాలు అయితే తెచ్చేసుకున్నాము ఒక చెక్కలు పెట్టుకోవడానికి, ఇంక ఇంట్లో ఏం లేకపోతే ఇవైతే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, కారం చెక్కలు ఎలా చేయాలని. మీకు మీరు కనుక చేసినట్లయితే మీకు ఎట్లా వచ్చింది టేస్ట్ అని చెప్ప కమెంట్ చేయండి. అట్లాగే నా వీడియో చూసి కనుక మీరు ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా ఏదో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూస్తే కనుక కారం చెక్కలు చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా కారం చెక్కలు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తినే స్నాక్ కారం చెక్కలు. అండ్ మీరు పండగకి ఏమేమి చేసుకున్నారు అనేసి కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ఫుల్గా కారం కారంగా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. డబ్బాతో డబ్బా డైనీ అనమాట. ఇంకా డబ్బా సరిపోదేమో అనుకున్నాను, కానీ బాగానే సరిపోయింది డబ్బా అయితే. ఇంకా డబ్బాకి అయ్యి మళ్ళీ ఇంకా కొంచెం చిన్న డబ్బాకి అయినాయి అనమాట. ఇవి మా పాపకి హాస్టల్కి పంపిస్తాను అనమాట చిన్న డబ్బాతో. ఇంకా చేస్తాను స్నాక్స్, అవి కూడా పెట్టేసి ఇవన్నీ కూడా మా పాపకి ఇచ్చి పంపిస్తాను అనమాట. ఈ చిన్న డబ్బాతో కొంచెం అయినాయి అనమాట, సగం అయినాయి అంతే, సగం కూడా అవ్వలేదు, కొంచెం అయినాయి డబ్బాకి. ఇట్లా అయినాయి అనమాట కారం చెక్కలు అయితే టూ కేజీస్ పిండికి. పిండి అయితే ఎక్కువగానే తీసుకున్నాను, అనుకోకుండా తీసుకున్నాను అనమాట. ఇంకా చేసేటప్పటికి చాలా టైం అయితే పట్టింది. మనం ఇంకేదన్నా మనం ఆ రోజు పనులు ఉంటే కనుక ఒక కేజీ కేజీ అట్లా కలుపుకుంటే మంచిది. నేనైతే ఇంకా కలిపేసుకున్నాను పిండి. ఇంకా అది చేసేంత వరకు కూడా మనకి టైం అయితే చాలా పట్టింది. ఎందుకంటే చిన్న చిన్న ఉండలు చేసుకుని అవి నొక్కుకొని ఆయిల్లో వేయించుకొని చాలా టైం అయితే పట్టింది. మనకి ఇంకొక మనిషి హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయకపోతే మనకి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది.
సో టేస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. అండ్ మీరు కూడా చేసుకోండి ఖచ్చితంగా. పండగకి చాలామంది చేసే వంటకాల్లో జంతికలు, అరిసెలు, సున్నుండలు, పాకుండలు అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా. అందులో ఈ కారం చెక్కలు కూడా ఒకటనమాట. కారం చెక్కలు అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు నేను రేషన్ బియ్యమే తీసుకున్నాను ఫ్రెండ్స్. రేషన్ బియ్యంతోనే మనం చేసుకుంటే బాగుంటాయి అనేసి నేను రేషన్ బియ్యమే తీసుకొని నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఒక త్రీ టైమ్స్ అట్లా కడుక్కున్నాను. అందులో చాలా నలకలు అవన్నీ వచ్చాయన్నమాట. ఇవంతా కూడా బియ్యం మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను అనమాట. చాలామంది మార్కెట్లో దొరికే పొడి పిండితోనే చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే ఇంకా ఇట్లా అయితే ట్రై చేద్దామని చెప్పి ఇంకా బియ్యం అయితే రేషన్ బియ్యం కేజీ టెన్ రూపీస్కి ఒక సిక్స్ సెవెన్ కేజెస్ అట్లా తెప్పించుకున్నాను ఇంట్లో పిండి వంటల కోసము తెప్పించుకొని ఇంకా టూ కేజెస్కి నేను ఇంకా కారం చెక్కల కోసం అనేసి వేసుకున్నాను అనమాట. ఇట్లా టూ కేజెస్ రైస్ని నేను నీట్గా కడిగేసి ఆరబెట్టుకున్నాను. చూడండి, బయట బాల్కనీలో అయితే ఆరబెట్టుకున్నాను అనమాట. పైన బట్టలు నీడబడుతుంది. ఇంకెలా అయితేనే మేము పొద్దున్నే ఆరబెట్టేసుకోవడం వల్ల ఈవినింగ్ అయితే ఇవి ఎండిపోయినాయి నీట్గా. ఇంక వీటిని అయితే ఇంకా పిండి మరక ఆడిచ్చేసుకున్నాం ఫ్రెండ్స్ బయట. అండ్ మీరు కూడా ఇట్లాగే బియ్యం కడిగి ఆరబెట్టుకొని ఇట్లా పిండి మర ఆడించుకున్నారా, లేదంటే మార్కెట్లో దొరికే బియ్యం పిండితోనే చేసుకున్నారా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా బియ్యం అయితే ఇలా నీట్గా ఆరబెట్టేసుకొని పిండి అయితే ఆడిచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా పిండి మరక అయితే పట్టుకెళ్ళాము. పిండి మరక పట్టుకెళ్ళి అక్కడైతే అన్ని రకాల పిండిలు కూడా ఆడతామని చెప్పారు. మనకి ఏ పిండి కావాలంటే ఆ పిల్లు పిండి కూడా మనకి ఆడిస్తారనమాట. అరిసెలకి కావచ్చు, జంతికలకి కావచ్చు, చెక్కలకి, దేనికైనా కానీ. ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం ముందే నానబెట్టుకున్నాను అనమాట ఒక గంట ముందే. అండ్ అల్లం పచ్చిమిర్చి కూడా మిక్సీలో పట్టుకున్నాను. అది కూడా రసం మనం వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిండి అయితే దాంట్లోకి తీసుకున్నాను టూ కేజెస్ పిండి. ఇంకా మనకి నెయ్యి కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటే బాగుంటుందని చెప్పి, మీకు కావాలంటే దాని ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వేడిగా కాగబెట్టుకున్న నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఆ పిండికి సరిపడా మనం నువ్వులు తీసుకుందాము. నువ్వులు, తెల్ల నువ్వులు ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకుందాము. అలాగే జీలకర్ర వేసుకుందాము టూ త్రీ స్పూన్స్.
అలాగే వాము కూడా వేసుకుందాము. వాము వేసుకుంటే కూడా మనకి ఆరోగ్యానికి కూడా వాము చాలా మంచిది కదా అరగడానికి. అలాగే కలర్ కోసం పసుపు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే సాల్ట్, ఈ పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకుందాము. అలాగే మనకి మెయిన్ కారం కూడా కావాలి కదా, కారం వేసుకుంటే కూడా మనకి మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని దాన్ని వడకట్టుకొని ఆ రసాన్ని మనం వేసుకుంటే చెక్కలు అనేవి మంచి టేస్ట్తో వస్తాయి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. ఇంకా నేను వెల్లుల్లి అయితే వాడలేదు, అల్లం పచ్చిమిర్చి మాత్రమే పేస్ట్ వేసుకున్నాను. అలాగే నెయ్యి వేసుకున్నాను. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పు అనమాట. నానబెట్టుకున్న పెసరపప్పు ఇదంతా కూడా ముందే నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇవాళ ఎలాగో చేద్దాంలే అనేసి చెక్కలు ముందే నానబెట్టేసుకున్నాను అనమాట. నేను వంట చేసి అన్నీ రెడీ చేసుకొని చేసేటప్పటికి చాలా లేట్ అయ్యింది. ఇంక ఈవినింగ్ కల్లా మనకి తొందరగా ఇంకా అవ్వలేదన్నమాట, చాలా టైం పట్టేసింది. ఇంకా పచ్చిశనగపప్పు కూడా మంచిగా నానిపోయింది. పచ్చిశనగపప్పు కూడా వేసేస్తున్నాను. అలాగే సగ్గుబియ్యం కూడా మంచిగా నానిపోయింది ఫ్రెండ్స్. సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకుని మీరు ముందే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా నీట్గా కడిగి పెట్టుకోండి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం నీట్గా అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి కదా. మంచిగా అన్నీ పిండిలో కలిసేలాగా కలుపుకుందాం అన్నమాట. ముందే వేడి నీళ్ళు కూడా మరగబెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వేడి నీళ్ళతో కూడా కలుపుకుంటే మనకి మంచిగా టేస్ట్ వస్తుంది. అలాగే మంచి గుల్లగా కూడా వస్తాయన్నమాట చెక్కలు. కేజీ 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 పిండి అయితే తొందరగా అయిపోయేవి. నేను ఇంకా అనుకోకుండా కలిపేసుకున్నాను అనమాట పిండి. అదైతే మనకు చాలా టైం పట్టింది. అండ్ అదే రోజు ఈవినింగ్ ఏం చేసామంటే మన శంకర వరప్రసాద్ మూవీ కూడా టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఓ పక్కన మూవీకి టైం అయిపోతుంది, ఓ పక్కన ఇవి అవ్వట్లేదు. ఇంకా ముందే రెడీ అయ్యి చేసుకున్నాం కాబట్టి ఇంకా అలా టైం కలిసి వచ్చింది. ఇంకా పిండి వంట అయిన తర్వాత రెడీ అవ్వాలంటే కూడా చాలా టైం పట్టేసేది. మేము ముందే రెడీ అయిపోయి నేను పిండి వంట స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అవి చేయడానికి అయితే చాలా టైం పట్టేసింది. అయ్యో ఎందుకురా రెండు కేజీల పిండి కలిపేసాను అని అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక మనిషి మనకి హెల్ప్ చేస్తేనే కానీ అవ్వదు. మా ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేశారు, కానీ వాళ్ళు చేసేది పై పైన అనమాట. ఇంకా మొత్తం నేను ఇంకా నేను ఒక్కదాన్నే ఇంకా అవి పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్లో చేసుకునేదాన్ని, కానీ అది లేదు. ఇంకా చేత్తోనే నొక్కాను అనమాట. ఇంకా ఉండలు చేసుకొని చేత్తో నొక్కి ఆయిల్లో ఫ్రై చేసి ఇదంతా చేసేటప్పటికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే కలిపేసుకున్నాను. పిండి అయితే బాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి, బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా నొక్కుకుంటూ కలుపుకోవాలన్నమాట. మంచిగా నీట్గా మనకి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకుందాము. కలిపి కలిపి చెయ్యి కూడా నొప్పి వచ్చింది నాకైతే. పిండి అయితే బాగా ప్రెస్ చేసి బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కలిపేసి మనం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుందాము. ఈ కవర్లు అయితే తీసుకున్నాను, కానీ వీటి మీద రాలేదు. వేరే కవర్లు తీసుకున్నాను తర్వాత వాటి మీద అయితే బాగా వచ్చింది. మనకి శారీస్ వచ్చినప్పుడు కవర్స్ వస్తాయి కదా, వాటి మీద అయితేనే మనకి మంచిగా వస్తుంది. ఈ కవర్ల మీద అయితే సరిగ్గా రాలేదు. ఇంకా ఫస్ట్ మనం ఉండలు అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఉండలు చేసేసుకుంటే మనకు తర్వాత చేత్తో నొక్కుకున్న ఒక టెన్ టెన్ అలా నొక్కుకొని ఆయిల్లో వేసుకొని తీసుకుంటూ ఉండొచ్చు. అవి వేగేలోపు ఇంకో టెన్ అలా నొక్కుకొని పెట్టుకోవచ్చు. చేత్తో నొక్కినా నాకు తొందరగానే నేను నా అంతటి నేను చేసుకోగలిగాను అనమాట, ఎవరు హెల్ప్ లేకుండా. మా వాళ్ళని ఉండలు చేయమంటే సగం కొంచెం చేసేసి ఇంకా మేము చేయలేమని చెప్పి పక్కకు తప్పుకున్నారు. ఇంకా నాకు తప్పదు కదా, పిండి కలిపాక ఇంకా నేనే చేసుకోవాలి కదా, ఇంకా నేనే చేసుకున్నాను అనమాట. ఒక కేజీ పిండి అయితే మనకి తొందరగా అయిపోయేది ఫ్రెండ్స్. నేను ఇంకా ఎక్కువ కలిపేయడం వల్ల మనకి చాలా టైం పట్టేసింది, చాలా లేట్ అయ్యింది.
ఉండలు అయితే ఇలా చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేత్తో నొక్కేసుకున్నాను. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిందో లేదో చూసేద్దాము. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడైతే చెక్కల్ని ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. పలచగానే నొక్కుకోండి, మరీ మందంగా అయితే నొక్కుకుంటే గట్టిగా వస్తాయి కదా. పలచగా నొక్కుకుంటే మనకి గుల్లగా కరకరలాడతాయి, తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఇలా అయితే వేసేసుకున్నాను అనమాట చెక్కలు అయితే. నాకైతే బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, చెక్కలు అయితే టేస్ట్గా వచ్చినాయి. ఫస్ట్ టైం నేను నా అంతటి నేను చేసుకున్నాను. ఇంతకు ముందు అయితే ఎవరో ఒకరు హెల్ప్ చేసేవాళ్ళు. ఇంక ఈసారి అయితే నేనే ఇంకా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. ఎలా అయినా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. పండక్కి మామూలుగా అయితే ఇంట్లో వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టేసుకుందాము ఆన్లైన్లో అని అన్నారు. కానీ నేను ఆర్డర్ వద్దు, నేనే చేస్తాను నా చేతులతో అని చెప్పి నేనే చేసుకున్నాను అనమాట. ఇవి వేగడానికి టైం పడుతుంది కదా, ఈలోపు మనం ఇంకో పక్కన నొక్కుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక ఇంకో పది చెక్కలు నొక్కుకుంటే మనం ఇంకా ఆయిల్లో అలా వేసేసుకోవచ్చు వెంట వెంటనే. చూడండి, చెక్కలు అయితే బాగానే వచ్చినాయి. ఇంక ఇలా అయితే చేసేసుకున్నాను. ఓ పక్కన వేగిపోతే తీసేసి ఇంకో పది చెక్కలు అలా నొక్కుకొని పక్కన పెట్టుకోవచ్చు. అలాంటి కవర్ మీద అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్, ఇంకా వేరే కవర్ల మీద కూడా రావు. పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసేసుకోవచ్చు చేత్తో. చేత్తో కూడా బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. చేత్తో కూడా ఈజీగానే నొక్కుకొని చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇంక ఇలా చెక్కలన్నీ కూడా మనం ఇలా ఉండలు చుట్టుకొని ఇంక ఇలా చేత్తో నొక్కుకొని ఇలా అయితే వేసేసుకున్నాను. సగ్గుబియ్యం అయితే చాలా బాగా పొంగింది. సగ్గుబియ్యం ఎక్కువసేపు నానబెట్టాను కదా. అలాగే తింటుంటే పచ్చిశనగపప్పు, పెసరపప్పు, నువ్వులు, వాము, జీలకర్ర ఇవన్నీ కూడా మంచిగా తగులుతున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంక ఇలా వేసేసుకున్నాను చెక్కలన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా బాగా వచ్చింది కారం వల్ల. ఆయిల్ కూడా ఏం లాగలేదన్నమాట, నీట్గానే వచ్చినాయి. ఆయిల్ ఏం లాగకుండా బాగానే వచ్చాయి అన్నమాట. ఇంకా అంతే ఫ్రెండ్స్, చెక్కలు అయితే ఇంక ఇలా అయితే రెడీ అయిపోయినాయి. మేమైతే ఇంకా ఇంట్లో ఏం డబ్బాలు లేవని ఇంకా డీమార్ట్కి వెళ్ళి ప్లాస్టిక్ డబ్బాలు అయితే తెచ్చేసుకున్నాము. తెచ్చేసుకొని ఇంకా అందులో అయితే సర్దేసుకున్నాను. ఇంకా పిండి వంటలు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకంతే ఫ్రెండ్స్, నాకైతే మనకి కేజీకి అయితే లెక్క ప్రకారం వందకు పైన వస్తాయి కదా, ఒక నూట ఇరవై నూట పది అలాగా మనం చేసుకున్న సైజుని బట్టి. ఇంకా రెండు కేజీలకి ఇట్లా అయితే వచ్చేసినాయి. టేస్ట్ అయితే చేసి చూశాను, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చినాయి అనమాట. అండ్ మీరు ఏమన్నా చేసుకున్నారా పండక్కి అనేది కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పెట్టి సిక్స్ మంత్స్ అయింది, కానీ ఇప్పటివరకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రాలేదు. అలాగే ఎవరు వీడియోస్ కూడా ఎవరు కూడా సరిగ్గా చూడట్లేదు. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. Thank.